నిన్ను గాని పెళ్లి చేసుకుంటే గనా మంచి పని.
ఎలా?
మగవాళ్ళకేం పనులు అన్నీ నువ్వే చేసుకుంటావు అని.
అయ్యా.
ఇంకేమే?
నువ్వు అట్లా చేస్తానువా?
ఎవరా?
నువ్వా?
నా పెళ్ళాం ఎట్లా చేయలేదా?
బాబు.
నిన్ను చేసుకుంటే మేలు. ఎట్లా గంగులమ్మా?
నోరు తెరబంది దానికి.
నేను ఆడ చేసుకోనిలే అమ్మా.
దానికి ముక్కురాదం బట్టి బస్తా కాయబెట్టి పచ్చి బస్తా పరిచయం పడుతుంది.
నిద్రపోయినప్పుడు వాళ్ళు పొరపాట్ల అట్లేసింది అనుకో.
అయ్యా అయ్యా.
అబ్బా, ఆయన చూడు, మనసు నిలవలేదే. నీకేం పోయే కలం నీ.
ఆ యొక్క నన్ను చూస్తాంటే అట్లా అనిపిస్తా ఉంది.
పాల్గొండపురి పట్టణంలో శీలం కొండమ్మ దేవుని నవమాసములతోన్నది.
బాబు.
అలాగనే పోదాం పోదమ్మా, ఆటపాటలతో పోదాము.
ఆడబాడంతనా?
ఆ.
అలాగని బయలుదేరదామా? గోవిందా. ఆ?
నీకేం చెవులు ఎక్కడ వినాయని?
ఎవర్రా?
ఈ పిల్లోడు అప్పటి నుంచి ఏమంటాడు తెలిసిన?
ఏమంటారు?
ఏముంది నీ ఎలుగు
రే, ఆ యప్ప ఎవరనుకోండావు?
ఎవరా?
నా పాత మెండగాడు
అయితే అన్నలే.
అంటాడు నన్ను.
జెర్సీ గుడ్డూరే.
ఇదే లెస్స పలికినావే. ఏమన్నా ఇచ్చినా?
ఆ?
ఏమన్నా కాళ్ళ?
నా పాత మెండగాడు కాబట్టి నూరు మాటలు అంటారు. నాకు పెట్టినోడు, చేసినోడు, చెందినోడు రా.
అదే ఇది.
ఆ?
కొత్త మంది.
ఇక్కడ చూపిస్తా. అంటా చూడు సాయిగాడు.
ఎంతమంది నీ మగ ముసిపెట్ట నీకు?
చూడా, అందులో అయినా ఫ్లైఓవర్ మీద పోయేదే.
బాబు, అలాగని మీ కొండమ్మ వెనకాల చేరవద్దామా?
అవును.
ఆహా, పదరే పోదాము తలారి.